కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈరోజు బైబిల్ స్టడీలో what is theology, theology అంటే ఏంటి, subjects in biblical theology, Bible థియాలజీలో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఈ యొక్క సబ్జెక్టు వలన ఉపయోగాలు ఏంటి అనే విషయాలను ఈ రోజున మనము తెలుసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మొదటిగా థియాలజీ అంటే ఏమిటి? What is theology? Theology means the study of God. Theology అనగా దేవుని గూర్చి స్టడీ చేయటము, దేవుని గూర్చి నేర్చుకోవటము, దేవుని గూర్చి ఆలోచించటము, దీనిని థియాలజీ అంటారు. మరి ఈ బిబ్లికల్ థియాలజీలో పది సబ్జెక్టులు ఉంటాయి. ఒక్కొక్క సబ్జెక్ట్ను మనము తెలుసుకుందాం. మొదటిగా తండ్రిని గూర్చినటువంటి సిద్ధాంతము, paterology. Paterology means the study of God the Father. ఏమండి, మొదటిది తండ్రిని గూర్చినటువంటి సిద్ధాంతము, ఇది మొదటి సబ్జెక్ట్. రెండవ సబ్జెక్ట్ క్రీస్తును గూర్చినటువంటి సిద్ధాంతము, Christology. Christology means the study of the Son Jesus Christ. ఇది రెండవ సబ్జెక్ట్, యేసు క్రీస్తును గూర్చినటువంటి శాస్త్రము. మూడవదిగా పరిశుద్ధాత్మను గూర్చినటువంటి సిద్ధాంతము, pneumatology. Pneumatology means the study of the Holy Spirit, పరిశుద్ధాత్మను గూర్చినటువంటి సిద్ధాంతము మూడవ సబ్జెక్ట్. మరి నాలుగవ సబ్జెక్టుగా దేవదూతల గూర్చినటువంటి సిద్ధాంతము, angelology. Angelology means the study of angels. ఇది నాలుగవ సబ్జెక్ట్, దేవదూతలు గూర్చినటువంటి సిద్ధాంతము. ఐదవది బిబ్లియాలజీ, బైబిల్ను గూర్చినటువంటి సిద్ధాంతము, లేఖనాలు గూర్చినటువంటి సిద్ధాంతము. Bibliology means the study of the Holy Bible.
ఓకే, ఇది ఐదవ సబ్జెక్ట్, లేఖనాలకు గూర్చినటువంటి సిద్ధాంతము ఐదవ సబ్జెక్ట్. ఇక ఆరవ సబ్జెక్ట్ గురించి మనం ఆలోచిస్తే డీమోనాలజీ. డీమోనాలజీ సాతాను దురాత్మలు గూర్చినటువంటి సిద్ధాంతము, వాటి గురించి తెలియజేసే శాస్త్రము. Demonology means the study of Satan and demons. Next subject hamartiology, పాపమును గూర్చినటువంటి సిద్ధాంతము, లేకపోతే పాపమును గూర్చినటువంటి శాస్త్రము. దీనిని హెర్మటాలజీ అని అంటారు. Hamartiology means the study of sin. Next subject soteriology. Soteriology అనగా రక్షణను గూర్చినటువంటి సిద్ధాంతము, రక్షణ గూర్చి తెలియజేసే శాస్త్రము. Soteriology means the study of salvation. Next one ecclesiology, సంఘమును గూర్చినటువంటి సిద్ధాంతము. Ecclesiology means the study of the church. ఏమంటే అర్థమవుతుందా? రైట్. ఇకపోతే నెక్స్ట్ ఎస్కటాలజీ, భవిష్యత్ ప్రవచనాలకు గూర్చినటువంటి సిద్ధాంతము, అంత్యకాలముల ప్రవచనాల గురించినటువంటి భవిష్యత్తును గూర్చినటువంటి సిద్ధాంతము. Eschatology means the study of end time prophecy. ఇవన్నీ కూడా అండి పది సబ్జెక్టులు బిబ్లికల్ థియాలజీలో ఉన్నాయి. ఫస్ట్ నుంచి మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను. మొదటిది తండ్రి అయినటువంటి దేవుని యొక్క సిద్ధాంతము, దేవుని గూర్చినటువంటి సిద్ధాంతము. రెండవది యేసు క్రీస్తును గూర్చినటువంటి సిద్ధాంతము, క్రిస్టియాలజీ. మూడవది పరిశుద్ధాత్మను గూర్చినటువంటి సిద్ధాంతము. నాలుగవది దేవదూతలు గూర్చినటువంటి సిద్ధాంతము. ఐదవది లేఖనాలను గూర్చినటువంటి సిద్ధాంతము. ఆరవది సాతాను మరియు దురాత్మలు గూర్చినటువంటి సిద్ధాంతము. ఏడవ సబ్జెక్టు పాపమును గూర్చినటువంటి సిద్ధాంతము. ఎనిమిదవది రక్షణ గూర్చినటువంటి సిద్ధాంతము. తొమ్మిదవది సంఘమును గూర్చినటువంటి సిద్ధాంతము. పదవది అంత్యకాలంలో ప్రవచనాల గూర్చి తెలిపే శాస్త్రం, అది సబ్జెక్ట్ అండి. ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, పది subjects: Paterology, Christology, pneumatology, angelology, bibliology, demonology, hermetology, soteriology, ecclesiology, eschatology. These are the ten subjects in the biblical theology. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఈ యొక్క సబ్జెక్ట్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, మొదటిగా ఆధ్యాత్మికంగా మనము మనము ఎదుగుదలకు ఈ సబ్జెక్ట్స్ ఎంతో ఉపయోగపడతాయి. రెండవదిగా లేఖనాలను, సత్యవాక్యాన్ని సరిగా విభజించడానికి ఈ సబ్జెక్ట్స్, బిబ్లికల్ థియాలజీ సబ్జెక్ట్స్ మనకెంతో ఉపయోగపడతాయి. మూడవదిగా అన్యులకు దేవుని యొక్క వాక్యాన్ని తేలికగా మనము చెప్పవచ్చు, బోధించవచ్చు. నాలుగవదిగా ప్రియమైనటువంటి దేవుని వారులారా, మన ఆత్మీయ నడవడికకు అలానే సంఘాన్ని నడిపించటానికి బిబ్లికల్ థియాలజీలో ఉన్నటువంటి ఈ పది సబ్జెక్ట్స్ మనకి చాలా ఉపయోగకరము, లాభదాయకమని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఈ విధంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానించి ధన్యులుగా మనల్ని దేవుడు ఆశీర్వదించినట్లు అట్టి కృప ధన్యత దేవుడు మనకు దయచేసి ముందుకు నడిపిస్తాడని చెప్పి నేను నమ్ముతూ విశ్వసిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.